Welcome to TG24TV. నేను సుమలత. హైదరాబాద్ చెరువులలో కట్టిన అక్రమ కట్టడాలను కూల్చినట్టుగానే hydra సంస్థ గ్రామాలలోకి తీసుకువచ్చి కబ్జాకు గురైన చెరువు భూములను ప్రభుత్వ భూములను కాపాడాలని ఆర్టీఐ జాతీయ ఉపాధ్యక్షుడు ఏటి ఆంజనేయులు అన్నారు.
రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు hydra సంస్థను తీసుకొచ్చి హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను కబ్జా కోరుల నుంచి విముక్తి ఏ విధంగా కల్పిస్తూ ఉన్నారో, అదేవిధంగా ఈ రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గవర్నమెంట్కు సంబంధించిన భూములు, చెరువులు, కుంటలు, దేవాదాయ శిఖాలు మరియు గ్రామ కంఠాలు, గ్రామ శిఖాలు అన్నీ కూడా చాలా వరకు కబ్జాలకు గురైనాయని తెలియజేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి గ్రామ పంచాయతీలోని ఈ ప్రభుత్వ భూమి ఏదైతే కబ్జాకు గురైందో ఆ కబ్జాకు గురైన భూమిని తిరిగి మళ్ళీ ప్రభుత్వం వశం చేసుకునే ఈ hydra సంస్థను ప్రతి గ్రామ పంచాయతీకి కూడా పంపించి ఆ ప్రభుత్వ భూమిని కాపాడి వీటికి ఫెన్సింగ్ చేయించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఆర్టీఐపిసి తరఫున కోరుకుంటా ఉన్నాం.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.